పరమగీతాలు 5:9-10 వచనాలు. ఏయ్ ఎవరది? గొప్ప మొత్తం ఏడ తగలాడుతుంటారు నాయన, ఈ మధ్యలో చూడలేదురా. పరమగీతాలు 5 అధ్యాయం 9-10 వచనాలు చదవండి. స్త్రీలలో అధిక సుందరవగుదానా, ఓ సంగమా, you are beautiful person. సంఘం స్త్రీలలో సుందరమైనది. చదవాలి. వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషం ఏంటి? నువ్వు మా చేత ప్రమాణం చేయించుకోవాలంతగా వేరు ప్రియుని కంటే. అబ్బా, మిగతా వాళ్ళు అడుగుతున్నారు అసలు నీ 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 ప్రియుని గొప్పతనం ఏంటి? అసలు నోరు తెరిస్తే నా ప్రాణప్రియుడు అంటావు, నా రాజా అంటావు, నా దైవం అంటావు, నా దేవుడు అంటావు, నా రత్నం అంటావు, నా చిత్రం అంటావు, అసలు ఇంతగా మాట్లాడుతున్నావే, అసలు అంత గొప్పతనం నీ ప్రియుడిలో ఏముంది? What is in your lover? నీ ప్రియుడిలో ఏముంది అని మిగతా వాళ్ళందరూ అడుగుతున్నారు. సుందరవగుదానా, సంఘాన్ని గురించిన ప్రస్తావన ఇది. పరమగీతాలు, పరలోక గీతం. ఏ గీతం అది? పరలోక గీతం. దేవునికి ప్రియురాలైన సంఘానికి మధ్యలో రాయబడిన ప్రేమ కావ్యం. అక్షరార్థంగా తీసుకుంటే బైబిల్ అర్థం కాదు, పరమార్థం నీకు అర్థమైతే దేవుని ప్రేమ నీకు అర్థమవుద్ది. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. స్త్రీలలో అధిక సుందరమగుదానా, వేరు ప్రియుడి కంటే నీ ప్రియుడి విశేషం ఏమిటి? What is the greatness? What's the flower? నీ ప్రియుడు అంత అతి శక్తి కలిగిన విషయాలు ఏమున్నాయి అంటే అంటది, నా ప్రియుడు, నా ప్రియుడు వేరు ప్రియుని కంటే గొప్పోడని ఎలా చెప్పగలుగుతున్నానంటే నా ప్రియుడు ధవల వర్ణుడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియుడు ధవలవర్ణుడు, నా ప్రియుడు రత్నవర్ణుడు. ఇప్పుడు మనల్ని అడుగుతున్నారు, నీ దేవుడు గొప్పోడు అంటున్నావు కదా, ఎలా గొప్పోడు, ఎలా చెప్పగలవు? టకటక రెండు మాటలు చూపిస్తా చూడండి ఒకసారి. మత్తయి సువార్త 12:41, త్వరగా చదవాలి. మత్తయి సువార్త 12:41. నినివే వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందారు కనుక విమర్శ దినమున నినివే వారు ఈ తరం వారితో నిలబడి నేరస్థాపన చేస్తారు. ఇదిగో అదిగో అదిగో వినండి జాగ్రత్త. ఇదిగో ఇదిగో జాగ్రత్తగా విను, జాగ్రత్తగా చూడు. నువ్వు గొప్పగా ఫీల్ అవుతున్నావే. ఒక గొప్ప పాస్టర్ ఉన్నాడు, అతడు యోనా నినివే పట్టణానికి వెళ్ళాడు. చేప కడుపులో 3 రోజుల నుండి బయటకు వచ్చాడంట. బా, చేప కడుపులోకి వెళ్ళి బయటికి రావడం మిరాకిల్. యోనా పాస్టర్ సూపర్ అని మీరు అన్నారుగా, అంతగా చెప్తున్నారుగా, చెప్తాను నేను. యోనా కంటే గొప్పవాడు మీ మధ్యన ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. మత్తయి సువార్త 12:42.
విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి
విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరం వారితో నిలబడి వారి మీద నేరస్థాపన చేస్తుంది.
వారి మీద నేరస్థాపన సొలొమోను జ్ఞానము
ఆమె సొలొమోను జ్ఞానమును వినుటకు భూమి దిగంతము నుండి వచ్చింది.
భూమి దిగంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను
ఇదిగో సొలొమోను కంటే, విను విను చూడు, సొలొమోను అబ్బా ఏమి జ్ఞానవంతుడండి. ఇద్దరు ఆడోళ్ళు పిల్లల మధ్యలో గొడవ వస్తే ఈ బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అని గొడవ పడుతుంటే అక్కడున్న తెలివిగలోళ్ళు, మేధా సంపన్నులు, పెద్దలు, ఆ ఉన్నత చదువులు చదివిన వాళ్ళకి ఏమర్థం కాలే, ఎవరి బిడ్డ ఎవరి బిడ్డ అని. అసలు ఏమి జ్ఞాన ప్రదర్శన అండి, దైవ జ్ఞాని అండి, దైవ జ్ఞానండి. సొలొమోను సూపర్. అసలు ఏం టాలెంట్స్ అండి, అసలు ఏం చాతుర్యం అని చెప్తున్నా కదా. సొలొమోను కంటే గొప్పోడు ఎక్కడున్నాడు? గట్టిగా గట్టిగా హల్లెలూయా. మత్తయి సువార్త 12:6. మత్తయి సువార్త 12:6.
దేవాలయము కంటే గొప్పవాడు
దేవాలయము కంటే, ఇదిగో మీరు మార్కు సువార్త 13:1 చదివినా, లూకా సువార్త 21:5 చదివినా, యెరూషలేము దేవాలయానికి వెళ్ళినప్పుడు యేసుప్రభుని శిష్యులు అంటున్నారు, అయ్యా చూడండి ఎంత అద్భుతంగా ఉందో, అసలు ఏం రాళ్ళండి, అసలు ఎంత అందంగా ఉన్నా, అసలు గోడ అసలు ఎంత ముద్దుగా వస్తుందో, అసలు ఎంత ముచ్చటగా ఉందో, అసలు ఆ రాళ్ళ ఆ పేరవడం ఏంటి, ఆ డిజైన్స్ ఏంటి, అసలు ఆ గోడ అసలు ఎంత ఎంత న్యాచురల్గా ఉందండి. ఏం కట్టడండి. ఈ 6 నేల మీద ఎన్ని దేవాలయాలు ఉన్నాయో అన్ని దేవాలయాలతో పోలిస్తే మన దేవాలయం అద్భుతంగా ఉంది, సూపర్గా ఉంది అని మీకున్న యెరూషలేము దేవాలయాన్ని బట్టి మురిసిపోతున్నారు కదా. ఇప్పుడు కూడా కొంతమంది మా church central AC church, central AC, మా చర్చి 20,000 మంది పడతారు, సూపర్ కట్టాడు, నెంబర్ 1.
కోటి రూపాయలండి చర్చి, వేల కోట్లు పెట్టారు, లక్షలండి దాతలు. ఆ ఎమ్మెల్యే ఇచ్చాడు, ఆ మనిషి ఇచ్చింది, అడిగినోడల్లా లక్షలు లక్షలు ఇచ్చారు. అద్దెం ఏంటి అద్దెం, అబ్బా అబ్బా అబ్బా. మా చిలకలూరుపేట మండలంలో, మా నియోజకవర్గంలో, అంతెందుకండి మా ఆంధ్ర రాష్ట్రంలో అంత మందిరం ఏడన ఉందా? రండి వచ్చి మా మందిరాన్ని చూసి వెళ్ళండి. వరంగల్ ఒక ఆయన కోట్లు కోట్లు పెట్టి కట్టాడు మందిరం, 13 ఎకరాల్లో కోట్లు పెట్టి కట్టాడు. అసలు అది భలే అద్భుతం కట్టాడు. అది చూడటానికి వెళ్తారు కొంతమంది. అలాగే నువ్వు పోయావు, హల్లెలూయా. లేని ఫోన్ రూట్ మ్యాప్ లేని చెప్తున్నాను, అయింది అర్థమైందా? విషయం చెప్తున్నా. భలే కట్టారండి. మీడియా వాడు, సార్ ఎంత అద్భుతమైన మందిరం, ఎంత సుందరమైన దేవాలయం, క్రైస్తవ ప్రపంచంలోనే ఎంత చక్కగా కట్టని మందిరం ఎక్కడ లేదు, ఎక్కడ కనబడలేదు, ఎవరు కట్టలేదు, మీరే కట్టారు, ఎట్ట ఇది అంటాడు. నేను యెరూషలేము మట్టి తెచ్చి పునాదిలో వేశాను, ఆలివ్ ఆయిల్ పోసాను. అబ్బా ఇన్ని స్పెషాలిటీస్ ఉన్నాయా, ఇన్ని చక్కదనాలు ఉన్నాయా? అవును, ఆలివ్ ఆయిల్ పోసాం, అలాగే యెరూషలేము మట్టి తెచ్చిపెట్టాం, సూపర్ అని మురిసిపోతున్నావా? ఏయ్ విను, దేవాలయం కంటే గొప్పోడు ఎక్కడున్నాడు? దేవాలయం కంటే గొప్పోడు ఎక్కడున్నాడు? సొలొమోను కంటే. ఇదిగో నువ్వు ఏదైతే గొప్పగా ఇస్తున్నావో దానికంటే గొప్పవాడు, దానికంటే ఉన్నతుడు, దానికంటే అధికమైన వాడు నువ్వు ఆరాధిస్తున్న యేసు. హల్లెలూయా.